andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదలకు తీపి కబురు చెప్పారు. పీఎంఏవై టూ పాయింట్ ఓ కింద పట్టణ ప్రాంతాల్లో పేదల గృహ నిర్మాణానికి సంబంధించి రాష్ట్రానికి పది లక్షల ఇళ్లు మంజూరు చేయాలని కేంద్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు విజ్ఞప్తి చేయనున్నారు. ఢిల్లీ వెళ్లి నేరుగా సంబంధిత శాఖ మంత్రిని కలిసి రిక్వెస్ట్ చేయడం కానీ లేఖ కానీ రాయనున్నారు. వాస్తవానికి ఇటీవల ఢిల్లీ పర్యటనలోనే కేంద్ర మంత్రిని కలవాల్సి ఉంది. కానీ చివరి నిమిషంలో వాయిదా పడింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలకు గుర్తించేందుకు ప్రభుత్వం సర్వే చేస్తోంది. గత ఏడాది డిసెంబర్లో సర్వే ప్రారంభించగా ఇప్పటి వరకు సుమారు ఐదు లక్షల మంది ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో కూడా సొంత స్థలం ఉండి ఇల్లు మంజూరుకు దరఖాస్తు చేసిన వారే ఎక్కువగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇలా మొత్తం మూడు మందికి లక్షకు పైగా ఉంటారని అంచనాలు ఉన్నాయి. ఈ మేరకు లేఅవుట్లో ఇళ్ల నిర్మాణానికి దరఖాస్తులు తక్కువగా వచ్చాయి. గృహ నిర్మాణ శాఖ అన్నీ కలిపి మరో ఐదు లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని అంచనా వేస్తోంది. ఈ మేరకు పది లక్షల గృహాలు అవసరమని కేంద్రానికి నివేదించనున్నారు. ఇప్పటికే తొలి విడతగా పీఎంఏవై టూ పాయింట్ ఓ కింద కేంద్రం రాష్ట్రానికి యాభై వేల గృహాలు మంజూరు చేసింది. వీటికి సంబంధించి అర్హులు ఎంపిక ప్రక్రియను ఇప్పటికే అధికారులు చేపట్టిన సంగతి తెలిసిందే. ఆ వివరాలతో డిపిఆర్ సిద్ధం చేసి ఈ నెలాఖరు నాటికి దాన్ని కేంద్రానికి పంపనున్నారు. ఆ తర్వాత మార్చిలో కేంద్రం నుంచి నిధులు విడుదలవుతాయని చెబుతున్నారు. ఏపీలో తొంభై శాతం రోడ్ల పనులు పూర్తి. రాష్ట్రంలోని రహదారుల్లో గుంతలు పూడ్చే పనులు తొంభై శాతం పూర్తయ్యాయి. ఈ మేరకు ఆర్అండ్బి ఇంజనీర్లు ఈ శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డితో సమీక్ష నిర్వహించారు. నెలాఖరుకు వంద శాతం మరమ్మతులు పూర్తవుతాయని ఇంజనీర్లు వివరించారు. అనంతరం న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణంతో చేపడుతున్న రహదారుల విస్తరణ, నాబార్డ్ నిధులతో మంజూరు చేయాల్సిన రోడ్లపై మంత్రి సమీక్ష చేశారు.